ల్యాండ్ ఓనర్స్ నిర్ణయించేటప్పుడు కూడా ఆధార్ ఆధారంగా లేకపోతే పాస్పోర్ట్ ఆధారంగా యాజమాన్యంలో కూడా ఎటువంటి వివాదాలు రాకుండా, ఈ భూమి నాది అది అని అటువంటి వివాదాలు రాకోకుండా కూడా మరి <clears throat> land pooling చేయాలని చెప్పేసి మరి ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అంతేకాకుండా వీళ్ళకి సంబంధించి రైతులకు సంబంధించి ఎవరైతే ల్యాండ్ పూలింగ్ ఇస్తారో వాళ్ళందరికీ కూడా మెరుగైన ప్యాకేజ్ ఇచ్చే విధంగా కూడా మరి నిర్ణయం తీసుకుంటాం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను పర్ మంత్ పెన్షన్ కానివ్వండి 10 సంవత్సరాలకి, అదేవిధంగా one time agriculture loan waiver 1.5 lakh one time loan waiver కానివ్వండి, free education and medical facilities అక్కడ ఉన్న నివసిస్తున్న ప్రజలందరికీ కూడా ఎలిజిబుల్ ఫార్మర్స్ కి మరి ఫ్రీ ఎడ్యుకేషన్, మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వటం కానివ్వండి, old age homes for the elderly and needy people. So ఈ విధమైన బెటర్ ప్యాకేజ్ కూడా ఇవ్వటానికి ఈ రూల్స్ నిర్దేశించబడినాయి అని చెప్పేసి మనం చేస్తాం. మొత్తం మీద ల్యాండ్ పూలింగ్ ఇచ్చే రైతులకి అనుకూలంగా ఉండే విధంగా ఈ రూల్స్ ని ఏర్పాటు చేయడం తెలిసిందే. మొన్న ప్రధానమంత్రి గారు వచ్చి ప్రధానమంత్రి గారి చేతుల మీద శంకుస్థాపన జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. మరి దాంట్లో భాగంగానే ఇప్పటికే టెండర్లు పిలిచి, టెండర్లు అంటే ఈ నిర్మాణాలు కొత్త ఏమి కాదు, 14-19లో కూడా ఈ నిర్మాణాలకి టెండర్లు ఇచ్చి ఫౌండేషన్స్ కూడా పూర్తి చేసుకున్న భవనాలు ఏదైతే ఉన్నాయో మరి 68,88,064 స్క్వేర్ ఫీట్స్ కు సంబంధించి జిఏడి టవర్ 49 అంతస్తులు జిఏడి టవర్, అదేవిధంగా 39 అంతస్తులున్న హెచ్ఓడి టవర్స్ 2, 3, 4, 1, 1, 2, హెచ్ఓడి టవర్స్ 3, 4, ముగ్గురు కాంట్రాక్టర్లకి ఎన్సిసి, షాపూర్జీ పల్లంజీ, ఎల్ఎన్టీ వీళ్ళంతా కూడా ఏంటంటే ఇటీవల నిర్వహించిన టెండర్స్ లో L1 గా గుర్తించబడ్డారు. వాళ్ళకి మరి ఎన్సిసి లిమిటెడ్ జిఏడి టవర్స్ కి 844 కోట్లు 23 లక్షలు, షాపూర్జీ పల్లంజీ హెచ్ఓడి టవర్స్ 1 and 2 1423.08 కోట్లు, అదేవిధంగా జిఏడి టవర్స్ 3, 4 ఎల్ఎన్టీ 1247 కోట్లకి వాళ్ళు టెండర్లు వేయటం జరిగింది. వాళ్ళు లోయెస్ట్ L1 bidders గా వచ్చారు. అయినా సరే అతి తక్కువ ధరకి 5 రూపాయలకే అత్యంత నాణ్యమైన భోజనాన్ని, క్వాలిటీ ఫుడ్ ని ఇవ్వాలనే ఏదైతే లక్ష్యం ఉందో మరి ఆ లక్ష్యాన్ని ఇప్పటికే 175 నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్స్ ని శాంక్షన్ చేయడం జరిగింది. ప్రస్తుతం 7 అన్నా క్యాంటీన్ని, అదేవిధంగా ఇప్పటికే ఏర్పాటు చేసిన కుప్పంలో ఒక అన్నా క్యాంటీను, ఏపీ హైకోర్టు దగ్గర ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ రాటిఫికేషన్ చేసిన ప్రతిపాదనల్ని కేబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ 7 అన్నా క్యాంటీన్స్ ఆపరేషన్ కానివ్వండి, లేకపోతే వాటి మెయింటెనెన్స్ కానివ్వండి, అంతా ఎంఏయుడి నిధులతో 447 లక్షలతో ఎంఏయుడి చేయబోతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. లో ఉన్న పర్మిషన్స్ పొందటంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని సరళీకరించడంతో పాటు సెట్ బ్యాక్స్ కు సంబంధించి కానివ్వండి, రోడ్స్ అంటే బిల్డింగ్ కి అబటింగ్ అంటే ప్రపోజ్డ్ ల్యాండ్ కి అబటింగ్ రోడ్స్ విషయంలో కానివ్వండి, అండర్ డ్రైనేజీకి సంబంధించిన ఛార్జెస్ విషయంలో కానివ్వండి, అదేవిధంగా హైట్స్ కి సంబంధించి కానివ్వండి, అనేక విధంగా రిలాక్సేషన్ కొన్ని చోట్ల ఇవ్వటం, కొన్ని చోట్ల కఠినతరం చేయటం, అదేవిధంగా ప్రతి రెసిడెన్షియల్ కాంప్లెక్స్ లో కూడా సీసీటీవీని ఏర్పాటు చేయడం గురించి, వీటన్నిటి గురించి కూడా రూల్స్ ని అమెండ్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ అమెండ్మెంట్ తో సిఆర్డిఏ పరిధిలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, నిర్మాణ రంగం ఊపందుకుంటుందని చెప్పేసి మేము బాగా నమ్ముతా ఉన్నాం తప్పకుండా. ఎందుకంటే ఈ ఎవరైతే బిల్డర్స్ ఉంటారో వాళ్ళకి హ్యాజిల్ ఫ్రీ విధానాన్ని ఇవ్వాలి, ప్రభుత్వానికి నష్టం రాకోకుండా ప్రజలకి ఇబ్బందులు లేకోకుండా ఈ నిర్మాణ రంగాన్ని అభివృద్ధి చేయాలి. దీని మీద అనేక లక్షల మంది ఆధారపడి ఉన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అమెండ్మెంట్స్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా జిల్లా శ్రీకాకుళం మండలం గూడెం గ్రామంలో సర్వే నెంబర్ 261 1C ఎకరం 70 సెంట్లని ప్రభుత్వ భూమిని SAPL pipe line receiving terminal కొరకు కొత్త భవన నిర్మాణం కోసం CGM construction GAIL India limited వారికి గతంలో జారీ చేయబడిన జీఓకి రాటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఫెసిలిటీ సర్వీసెస్ విజయవాడకు అప్పగించిన పనికి జారీ చేసిన ఆదేశాలను రాటిఫికేషన్ చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. మరి ఈ నీటిపారుదల శాఖ ఈ విషయాలు చర్చకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా పోలవరం ప్రాజెక్టు గురించి కూడా కొంత రివ్యూ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. వారు ప్రత్యేకంగా ఏదైతే స్టేట్ గవర్నమెంట్ 2027కి పూర్తి చేయాలని అనుకున్నదో ఆ డేట్కి కట్టుబడి ఉండాలని చెప్పేసి, పనులు నాణ్యంగా అదేవిధంగా టైం బౌండ్గా చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు పోలవరం ప్రాజెక్ట్ గురించి చాలా స్పష్టమైన ఆదేశాలు. నీటి ప్రాజెక్ట్స్ చాలా మంది ఇన్వెస్టర్స్ వచ్చి పెట్టుబడిదారులు వచ్చి పెడుతున్న విషయం అందరూ చూస్తాను. కానీ ప్రభుత్వం ఎవరికి ఏది కేటాయించినా కూడా వాళ్ళు సమర్థంగా సమయం ప్రకారం ఏదైతే టార్గెట్స్ టైం వాళ్ళే ఫిక్స్ చేసుకున్నారో ఆ టైం ప్రకారం ప్రాజెక్ట్ ముందుకు నడుస్తుందా లేదా, వాళ్ళకి కావాల్సిన డిపిఆర్ కానివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్ క్లోజర్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తున్నారా, ఆ ప్రాజెక్ట్ ని యాక్టివ్ గా తీసుకుంటున్నారా, లేకపోతే భూములు కేటాయించుకుని ఇవన్నిటిని కూడా మరి రివ్యూ చేస్తా ఉంది ప్రభుత్వం. మరి ఈ అరబిందో ఏదైతే ఏరో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ ని రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళ తరపు నుంచి ఎటువంటి కదలిక లేకపోవటం మూలంగా దీన్ని రద్దు చేయాలని చెప్పేసి చేసిన ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడేషన్ చేసే ప్రతిపాదనకు ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాము. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని ఎస్సీ, ఎస్టీ మరియు మైనారిటీ జనాభా ప్రాంతాల్లో పనిచేస్తున్న ఈ మినీ అంగన్వాడీ కేంద్రాలు 0 to 6, 6 సంవత్సరాల లోపు వయసు గల పిల్లల ఆరోగ్యం, పోషకాహారం మరియు బాల్య విద్యపై దృష్టి పెడుతున్నాయి. ఈ ఉన్నతీకరణ ద్వారా ఎస్సీ, ఎస్టీ ప్రాంతాల్లో మారుమూల గ్రామాల్లో నివసించే సుమారు 1,20,000 నిరుపేద పిల్లలకు నాణ్యమైన బాల్య సంరక్షణ మరియు ప్రారంభ విద్య అందుబాటులోకి వస్తుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ రెండు దశల్లో అమలు చేయబడుతుంది. మొదటి దశలో అర్హత కలిగిన 10వ తరగతి ఉత్తీర్ణులైన 4,687 మినీ అంగన్వాడీ కార్యకర్తలకు నెలకు 11,500 గౌరవ వేతనంతో ప్రధాన అంగన్వాడీ కార్యకర్తలుగా అప్గ్రేడ్ చేస్తారు. సో వీరిని ఎప్పుడైతే అప్గ్రేడ్ చేస్తారో ఆ 4,687 కొత్త ఆయాలు కూడా అపాయింట్ చేస్తానికి ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ పథకం అమలుకు మొత్తం సంవత్సరానికి 64.68 కోట్ల ఆర్థిక భారం ఉంటుంది. ఇందులో ఏపీ మార్క్ఫెడ్ మీ అందరికి తెలిసిందే, మన దగ్గర హెచ్డి బిఆర్జీ పొగాకు ఈ 20 మిలియన్ టన్నులు ప్రభుత్వం సేకరించినా కూడా ఇది వచ్చే సంవత్సరం అవసరాలకు కూడా సరిపోతుంది. ఈ 20 మిలియన్ టన్నులు ఏదైతే ప్రభుత్వం సేకరిస్తుందో, కాబట్టి వచ్చే సంవత్సరం దీనికి పొగాకు క్రాప్ హాలిడే ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇటీవల అనేక ఇండస్ట్రీస్ వస్తున్నాయి కాబట్టి ఆ ఇండస్ట్రీస్ దీని ద్వారా వారు సిఎస్ఆర్ ఫండ్స్ ని కేటాయించి మన రాష్ట్ర అభివృద్ధికి కూడా తోడ్పడుతున్న ఉద్దేశంతో చేయమన్నారు. మరి దీన్ని ఏదైతే నిన్న రాష్ట్ర స్థాయిలో జరిగిందో అటువంటి సమావేశాల్ని జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కూడా నిర్వహించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. సమాజంలో మీరు ఉన్నత స్థానానికి వెళ్ళారు అంటే మీరు కష్టం కానీ మీ ఎక్స్పీరియన్స్ కానీ అవన్నీ కూడా పేదవాళ్ళకి వినియోగించారనుకోండి, ఏం చదువుకోవాలి, ఇప్పుడు ఉన్నారు, పొగాకు ఇష్టం వచ్చేట్టు వేసారు, రైతు నష్టపోయాడు. అదే సరైన సమయంలో అందరూ కనుక సూచన చేసి ఈ సంవత్సరం ఇదొద్దు, ఈ పంట వేయండి, ఈ పంట వేయండి అని కరెక్ట్ సూచన ఉందనుకోండి, రైతు ఏ విధంగా అయితే లాభం పొందుతాడో పిల్లలకు కూడా ఏం చదువుకోవాలి, లేకపోతే మెడికల్ అవసరం వచ్చినప్పుడు ఏ హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళాలి, ఇవన్నీ కూడా సూచనలు చేయడానికి వీళ్ళందరూ కూడా ఉపయోగపడతారని చెప్పేసి మా భావన. అదేవిధంగా వాళ్ళకి అవసరాలు కూడా చదువుకోవడానికి కొంత ఆర్థికంగా ఫీజు సాయం చేయొచ్చు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ డబ్బులు ఫీజులు కూడా కట్టొచ్చు కదా, ఫీజులు కట్టొచ్చు మార్గదర్శులు. అదేవిధంగా ఏదైనా మెడికల్ ఎక్స్పెండిచర్ కొంచెం షేర్ చేయొచ్చు. ఇవన్నీ కూడా P4లో ఉపయోగపడతాయి.
కానీ మార్గదర్శులు పెద్దగా స్పందన లేదు.